పులి దాడికి సంబంధించిన అనేక వీడియోలను నిత్యం చూస్తుంటాం. పులి ఒక్కసారి టార్గెట్ చేసిందంటే ఎలాంటి జంతువైనా ఇట్టే దానికి ఆహారం అయిపోవాల్సిందే. అయితే కొన్నిసార్లు పెద్ద పులికి కూడా షాకింగ్ అనుభవాలు ఎదురవుతుంటాయి. ఓ పులి రైతుపై దాడి చేయడానికి వచ్చింది. అయితే తీరా సమీపానికి రాగానే రైతు దానికి సడన్ షాక్ ఇచ్చాడు. ఈ ఘటన చైనాలో జరిగింది. పొలంలో పంటకు కాపలాగా ఉన్న రైతుకు ఊహించని అనుభవం ఎదురైంది. రైతు ఒంటరిగా ఉన్న సమయంలో ఉన్నట్టుండి అనుకోని ఘటన జరిగింది. రైతు ఉన్న ప్రాంతంలోకి చొరబడ్డ పులి ఆహారం కోసం వెతుకుతోంది. ఈ క్రమంలో రైతును చూసిన పులి దాడి చేయడానికి పరుగు పరుగునొచ్చింది. పులిని చూడగానే రైతు కంచె లోపలికి వెళ్లి ఇనుప గేటును క్లోజ్ చేశాడు. సమీపానికి వచ్చిన పులి లోపలికి వచ్చే క్రమంలో గేటును బలంగా ఢీకొంది. అయితే తలకు గేటు బలంగా తాకడంతో ఒక్కసారిగా వెనుదిరిగి అక్కడి నుంచి పారిపోయింది. ఇలా గేటు కారణంగా ఆ రైతు ప్రాణాలతో బయటపడ్డాడు. ఈ ఘటన మొత్తం అక్కడే ఉన్న సీసీ కెమెరాలో రికార్డైంది. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. గేటు తాకగానే భయపడి వెనక్కు వెళ్లిపోవడం ఆశ్చర్యంగా ఉందంటూ కొందరు, తోక ముడిచిన పులి ఇతడి టైం బాగుంది అంటూ మరికొందరు వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కామెంట్లు చేస్తున్నారు.